స్వామియే శరణమయ్యప్ప, సద్గురునాథనే శరణమయ్యప్ప. తొమ్మిదవ తారీఖు నాడు కనకమామిడి అయ్యప్ప స్వామి దేవాలయం నందు నీగానమే నా ప్రాణం కార్యక్రమం నలభై తొమ్మిదవ వేదిక ఉంది. తప్పకుండా అందరూ కూడా ఆ కార్యక్రమానికి వచ్చి దిగ్విజయం చేయగలరు. అలాగే యాభయో వేదిక స్వర్ణోత్సవ వేదిక వరంగల్ నుండి కరీంనగర్ మధ్యలో ఉన్న జమ్మికుంట అయ్యప్ప స్వామి దేవాలయంలో రంగరంగ వైభవంగా రెండు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. నలభై ఎనిమిది వేదికలు విజయవంతం చేసిన మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి తప్పకుండా మీరందరూ విచ్చేసి కార్యక్రమాలు దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం. మీ రాజు దేశ్పాండే, అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప, సద్గురునాథనే శరణమయ్యప్ప, గానామృత ప్రియనే శరణమయ్యప్ప.